మన ఏపీలో జరిగే టాప్ టెన్ న్యూస్ చూడాలనుకుంటున్నారా? వెంటనే ఏపీ టెన్ న్యూస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏపీ టెన్ న్యూస్ ఛానల్ కావాలి.
జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని కలవాలనే సంకల్పంతో కుప్పం నుంచి వెంకటేష్ అనే దివ్యాంగుడు జనసేన పార్టీ కేంద్ర కార్యాలయానికి ట్రైసైకిల్ యాత్రతో బయలుదేరారు. వెళుతూ మార్గమధ్యంలో కావలికి విచ్చేయగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ పిలుపుతో జన సైనికులు వెంకటేష్ను పార్టీ కార్యాలయానికి తీసుకువెళ్లి భోజనం, రాత్రికి బస ఏర్పాటు చేసి ఉదయాన్నే క్షేమంగా పంపించడం జరిగింది. ఈ సందర్భంగా అలహరి సుధాకర్కు దివ్యాంగుడు వెంకటేష్ ధన్యవాదాలు తెలిపారు. దివ్యాంగుడితో పాటు coordinator Sudheer, I T coordinator Balu, Seenu, Venkateswarlu, Pavan ఉన్నారు.
కుప్పం నుండి వికలాంగుల సైకిల్ యాత్ర చేపడుతున్నాను. అందరికీ నమస్కారము. కుప్పం నుండి బయలుదేరిన ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ అందరూ జనసేన నాయకులు అందరూ నన్ను రిసీవ్ చేసుకున్నారు. అటు నుండి శ్రీకాళహస్తి చేరుకున్న తర్వాత శ్రీకాళహస్తిలో వినుత మేడంను కలిసాము. వినుత మేడంను కలిసిన తర్వాత అక్కడి నుంచి వచ్చి నెల్లూరు నెల్లూరు సుందర్ రామరెడ్డి సారు అక్కడ నన్ను రిసీవ్ చేసుకున్నారు. ఆయన రిసీవ్ చేసుకున్న తర్వాత అటు నుండి బయలుదేరగానే కావలి ఇన్ఛార్జ్ అయిన ఆలహరి సుధాకర్ అన్న అన్న నంబర్ ఇచ్చిండ్రు. అన్న నంబర్ ఫోన్ చేస్తే అక్కడ ఉన్న పార్టీ నాయకులు పార్టీ నాయకులు వచ్చి సుధీరు, మళ్ళీ పవను, మళ్ళీ శ్రీను, మళ్ళీ బాలు అన్న వీళ్ళందరూ వచ్చి నన్ను రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకున్న తర్వాత పార్టీ రూమ్లో పార్టీ ఆఫీస్లోనే నాకు పైన రూమ్ ఇచ్చిండ్రు. రూమ్ ఇచ్చుకుని ఇక్కడ తినడానికి భోజనం ఇచ్చారు. ఇక్కడ పడుకొని పొద్దున్న బయలుదేరేటప్పుడు కూడా టిఫిన్ పెట్టి బయలుదేరుతున్నామన్న. ఇక్కడ రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నవీన్ అన్న, మరియు పవన్ అన్న, మరియు సుధీర్ అన్న అందరూ రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకుని నాకు పైన రూమ్ ఇచ్చారు, పార్టీ ఆఫీస్లో రూమ్ ఇచ్చారు. తినడానికి భోజనం పెట్టిండ్రు. భోజనం పెట్టిన అనంతరము పొద్దున్న బయలుదేరదామని బయలుదేరి టిఫిన్ పెట్టారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఆలహరి సుధాకర్ అన్నకి ప్రత్యేకంగా హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నాను. నమస్కారం ఇచ్చి ప్రతి ఒక్క నియోజకవర్గానికి నేను చేరుకొని అక్కడ నుండి విజయవాడ యాత్ర నేను ఇక్కడ నుండి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను అన్న. మళ్ళీ మొదలు పెడుతున్నానన్న ఇక్కడ నుండి విజయవాడ యాత్ర. యాత్రలో అన్నగా భాగంగా నేను అక్కడ వచ్చేసి పవన్ సార్ని కలిసేందుకు మీరందరూ నాకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నానన్న.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.